ఉన్నా అది ఒక సమయం వరకే, అవునా? నీ తర్వాత ఆ సమయం తర్వాత నిజంగా నీ నాలుక టేస్టే సరిగా తెలియదు. అది ఆ బజ్జీలే చెప్పినట్టు కదా, అవునా కాదా? కనుక ఇక దేవుడిని ఎరగలేని వాళ్ళు ఉంటే నిన్ను పుట్టించింది దేవుడు, ఈ లోకరక్షకుడు, తండ్రి పుట్టించారు, పుట్టిస్తే నువ్వు ఇక్కడ వచ్చావు. ఆ దేవుడి జ్ఞానాన్ని నువ్వు పొందుకోవాలి అంటే నీకు యేసు ప్రభువారికి నీ హృదయంలో స్థానం ఇవ్వాలి, ఆయన రక్షకుడిగా చేర్చుకోవాలి. యేసు ప్రభువారి ద్వారానే నువ్వు తండ్రి దగ్గరికి వెళ్ళగలవు. Is the only way. ఆయన మాత్రమే మార్గం, సత్యం, జీవం. ఆయన్ని ఎప్పుడు పొందుకున్నావో నువ్వు జీవాన్ని పొందుకుంటావు. ఇక్కడ సమాప్తమైంది అంటే యేసుప్రభు వారి లేఖనాల ప్రకారం ఆయన జీవితంలో పరి సంశిక బత్తర బక్కుని అవరిక బషీరి వైశాంతర పరిపూర్ణంగా నెరవేర్చారు. ఒక్కసారి డానియల్ గ్రంథ.